So ఇవాళ మీ tarot reading after long time. Anyway, so మీకు వచ్చిన కార్డ్స్ ప్రకారం నేను చూస్తే నాకు తెలుసు మీరు ఏదో సంథింగ్ ఫైనాన్షియల్ పరంగా ఏదో కొత్తది ట్రై చేయాలి అనుకున్నారు. కానీ మీరు ఎంత ట్రై చేయాలనుకున్నా అట్ the end అది ఒక పెద్ద డిసాస్టర్ లాగా అవుతుంది. దానివల్ల మీకు చాలా మనీ లాస్, చాలా టైం వేస్ట్, చాలా అన్నీ అవుతున్నాయి. But you still trying to do that, ఎందుకంటే మీకున్న ఒక హోప్ అది. సో మీకు ఏమని రికమెండ్ చేస్తాను అంటే ఒకసారి మీరు చూసుకోండి అసలు మీరు అది ఎందుకు చేయాలి అనుకుంటున్నారు, అసలు చేయడం వల్ల ఏం ఫైదా అవుతుంది, అసలు మీరు ఎందుకు అన్నిసార్లు ఫెయిల్ అయిపోతున్నారు, ఇదేనా వే మీరు వెళ్ళాల్సింది అని క్వశ్చన్స్ అన్నీ అడిగిన తర్వాతనే మీరు అనేది నెక్స్ట్ మూవ్ ఆన్ అవ్వండి. ఎందుకు అంటే మీరు ఒకవేళ ఇలానే కంటిన్యూ అయితే మీకు ఫ్యూచర్లో ఫెయిల్యూర్ తప్ప సక్సెస్ అనేది దొరకదు. ఇది కాక ఒకవేళ మీకు మనీ పరంగా ప్రాబ్లం ఉంటే యూనివర్స్ అంటుంది you have nothing to worry, మీరు చేస్తుంది అన్ని రైట్ వేలోనే. ఒకవేళ మీకు వెళ్తే you have nothing to worry, మేము అనేది మీకు నువ్వు ఏ అబండెన్స్, నీకు ఏ మనీ లైక్ ఏమంటారు ఎలా నీకు లైక్ you deserve, నువ్వు ఏం డిజర్వ్ చేస్తావు నీకు ఇష్టం. బట్ there four నువ్వు అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏదంటే నువ్వు ఇచ్చేది పెట్టేది మొత్తం గ్రాటిట్యూడ్ ఇంకా గ్రేస్తో నువ్వు అది చేయాలి. Like you need to do with your whole heart. అది నీ సెల్ఫిష్నెస్ అవ్వకూడదు. You need to surrender. నువ్వు మాకు సరెండర్ అవ్వాలి. సరెండర్ అయ్యి నువ్వు ఏం పని చేయాలనుకుంటున్నావో ఆ పని చేయి, అప్పుడే నీకు కావాల్సిన సక్సెస్ అనేది దొరికిద్ది. అలా అని నువ్వు ఒక సెల్ఫిష్నెస్తో, ఒక డ్రీమ్స్తో, ఒక ఆలోచనలతో నువ్వు ఇట్లనే కంటిన్యూ అయితే ఇది అనేది చాలా హార్డ్ అయిద్ది నీకు సక్సెస్ దొరకడం. ఇంకా నువ్వు ఇలానే ఫెయిల్ అయిపోతూ ఉంటావు. నీకు నీ రూట్ కాజ్ అవన్నీ తెలియాల్సిన సిచ్యువేషన్ ఏంటి అంటే నీకు అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలియాలి అంటే నువ్వు మాకు సరెండర్ అవ్వాలి, నువ్వు ఇవన్నీ యాక్సెప్ట్ చేయాలి. నువ్వు అనుకున్న నిన్ను ఎవరు ప్రేమించరు, నిన్ను ఎవరు ఏమి చేయరు అని, కానీ love is all around you. అందరు నీ చుట్టూరే ఉన్నారు, మనుషుల్లో కాకపోయినా జంతువుల్లో, చెట్టుల్లో. అది ఓన్లీ మనం చూసే ప్రకారంగా ఉండిద్ది. దాన్ని బట్టి నువ్వు డిసిషన్ అనేది తీసుకో. నువ్వు ఇలానే కంటిన్యూ అవ్వాలనుకుంటున్నావా లేకపోతే మారాలనుకుంటున్నావా? ఒక నోట్తో చెప్పడం నేను మారిపోతాను, నా లైఫ్ ఇది అది అంటే అవ్వదు. మారాలి అంటే నువ్వు మారాల్సిందే, చెప్పడానికి అవ్వదు. సరెండర్ అవ్వు.